మహాకవి మల్లినాథ సూరి స్వస్థలమైన మెదక్ జిల్లా కొల్చారం మండల కేంద్రంలో సంస్కృత విశ్వవిద్యాలయం ఏర్పాటుకు తన వంతు కృషి చేస్తారని తెలంగాణ జాగృతి వ్యవస్థాపకురాలు కల్వకుంట్ల కవిత అన్నారు. జాగృతి జనం బాటలో మొదటి రోజైన శుక్రవారం మెదక్ జిల్లాలోని కొల్చారం మండలం ఏడుపాయల టీ జంక్షన్ వద్ద ఆమె విలేకరులతో మాట్లాడారు. కాళిదాస్ అంతటి మహాకవిని ప్రపంచానికి చాటి చెప్పిన మల్లినాథ సూరి మనకు గర్వకారణమన్నారు. మల్లినాథ సూరి స్వస్థలమైన కొల్చారంలో సాంస్కృతిక విశ్వవిద్యాలయం ఏర్పాటుకు సన్నాహాలు చేసినప్పటికీ ఆదిలోనే ఉండిపోవడం దురదృష్టకరమన్నారు. మహాకవి మల్లినాథ సూరి స్మారకార్థం కొల్చారం సంస్కృత విశ్వవిద్యాలయం ఏర్పాటుకు తన వంతు కృషి చేస్తానన్నారు.
అందరికీ నమస్కారం. కొలిచారం గ్రామం అంటే మల్లినాథ సూరి అనేటటువంటి మహానుభావుడు పుట్టినటువంటి ప్రాంతం. మరి సంస్కృత భాష్యాలు ఎట్లా రాయాలి, కాళిదాసు లాంటి మహాకవిని ప్రపంచానికి పరిచయం చేసిందే మన మల్లినాథ సూరి. ఆయన భాష్యం రాయకపోతే కాళిదాసు అంత గొప్ప కవి అనేటటువంటి విషయం తెలంగాణలోనే కాదు, మొత్తం యావత్ భారతదేశంలో ఎవరికి తెలిసేది కాదు. ఆయన అంత గొట్టు సంస్కృతంలో రాస్తే ఆ సంస్కృతానికి ఈయన భాష్యాలు చెప్పి కాళిదాసు యొక్క గొప్పతనాన్ని ప్రపంచానికి పరిచయం చేపించినటువంటి వ్యక్తి. మరి ఇక్కడ అనేక సందర్భాలలో ఇక్కడ ఉండేటటువంటి సంస్కృత పండితులు కావచ్చు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సంస్కృత పండితులు కావచ్చు, కొలిచారం కేంద్రంగా ఒక సంస్కృత యూనివర్సిటీ ప్రారంభించాలని కూడా పదే పదే అడగడం జరిగింది. అన్ఫార్చునేట్లీ దురదృష్టవశాత్తు ఆ పని చేసుకోలేకపోయినాం. కానీ అది జరగాల్సినటువంటి పని. అది కూడా కొల్చారం కేంద్రంగా జరిగితేనే ఆ మహానుభావుడికి మనం సరైనటువంటి వారసులుగా మిగులుతామని చెప్పి నేను బలంగా నమ్ముతూ, మరి సంస్కృత విశ్వవిద్యాలయ సాధన కోసం నా వంతు ప్రయత్నం నేను చేస్తానని చెప్పి కొల్చారం గ్రామస్తులకు, మెదక్ జిల్లా ప్రజలకు కూడా తెలియజేస్తున్నా. Thank you. జై తెలంగాణ.
జై తెలంగాణ.
Thank you అన్న.